రేవంత్ రెడ్డికి క్లోజే, షర్మిలకి క్లోజే.
హ్మ్. హ్మ్.
ఏముంది మరి అందులో?
అవును.
ఒకళ్ళకి నువ్వు ఉండటానికి వీల్లేదంటానికి ఏమన్నా ఉంటుందా?
అలా అనుకుంటే కేవీపీ కూడా మా ఫ్రెండే మరి.
అంతే అంతే అనేది.
ఆయన కూడా. హ్మ్.
కాబట్టి రాజకీయాల్లో స్నేహాలు చాలా ఉంటుంటాయి.
అవును.
ప్రాక్టికల్ వ్యూహం ఏంటి అంటే ఏ వ్యూహం లేకపోవడమే వ్యూహం షర్మిలది.
అంతేనా? హ్మ్.
ఆవిడ ఏదో చేద్దాం అనుకుంటుంది, ఏమీ చేయలేదు.
హ్మ్.
ఆవిడకి వచ్చిన అతిపెద్ద మైనస్ ఏంటంటే ambitious person, over expectation, like మన రఘురామకృష్ణరాజు.
హ్మ్. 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 హ్మ్.
కొండకి నిచ్చెనేసేస్తారు వీళ్ళిద్దరూ కూడా.
అవును. హ్మ్.
తమకి తాము చాలా ఎక్కువగా ఊహించుకుంటారు.
హ్మ్.
ఆ ఎగ్జాగరేటెడ్ ఫీలింగ్లో ఉండేటువంటి వాళ్ళు ఎదుటోళ్ళని మనుషులుగా చూడలేరు.
అవును. హ్మ్.
తమ అసలు అధికులం, ప్రపంచానికి అతీతులం అనుకుంటారు.
హ్మ్.
అతీతమైనటువంటి భావన ఉన్నప్పుడు భూమి మీద నేల మీద ఎక్కడ నిలబడతారు?
హ్మ్. హ్మ్.
సమస్య షర్మిలకి ఏంటంటే తెలంగాణలో ఆవిడ గనక జాగ్రత్తగా అడిగేసి ఉంటే కనీసం రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆవిడ ఆంధ్ర పాలిటిక్స్లో ఇన్వాల్వ్ కాకుండా తెలంగాణలో ఒక ఖమ్మమే పోటీ చేసి
హ్మ్. హ్మ్.
గెలవక్కర్లా, ఓ లక్ష లక్షన్నర ఓట్లు వచ్చినాయి అనుకోండి, ప్రాక్టికల్గా తన శక్తి ఏంటో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఆవిడని దగ్గరికి తీస్తుంది.
హ్మ్.
తను 1.5 లక్ష 2 లక్షల ఓట్లు తేగలదు అనుకున్నప్పుడు కాంగ్రెస్ కంట్రోల్లోకి వస్తుంది, జాగ్రత్త పడుతుంది, ఆవిడకి విలువ ఇవ్వడం ప్రారంభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా తను పోటీ చేయకపోవడం.